Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో శనివారం మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజును బంగారుపాళ్యంలో భారీ కేకును కట్ చేసి తెలుగుదేశం కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ 75 సంవత్సరాల వయసు గల నవ యువకుడు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి అని, ఆయనతోనే ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని, వచ్చే పుట్టినరోజుకి ముఖ్యమంత్రిగా జన్మదినం జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లగడపాటి కృష్ణకుమారి, అశోక్, బెజవాడ నవీన్, రైతు రాజేంద్ర నాయుడు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం జరుపుకోవడానికి వచ్చిన మన బంగారుపాలెం మండలానికి చెందిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. 75 సంవత్సరాలని మన పేరు చెప్పుకోవడం అంతే కానీ అది రివర్స్లో 25 సంవత్సరాలని చెప్పుకోవాలి ఆయనకి. ఆయన ఆలోచన, మేధస్సు, ఆయన పనిచేసే తీరు ఈరోజు గర్వంగా చెప్తాను, మా వల్ల కూడా కాదు. ఈరోజు ఈ నుంచి కొద్ది దూరం నడవాలంటేనే మా వల్ల కావట్లే. అట్లాంటిది ఆయన ఒక రోజులో 3 ప్రోగ్రామ్స్ విశ్రాంతి లేకుండా శ్రమిస్తున్నాడంటే దానికి మనం ఎంతో గర్వదలుచుకోవాల్సిన విషయం. ఒక నవ్యాంధ్ర సాధకుడు, ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించగల యోధుడు, ఈసారి కూడా మన ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి పథంలో సారథ్యం ఉన్న గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన ప్రపంచంలోనే అంత మేధాశక్తి ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి ఆయన జన్మదినం ప్రతి ఊరు వాడ కూడా ఒక పండగలాగా జరుపుకుంటున్నాము. దీనికి ఆయనకు ఆ దేవుడు కూడా నిండు నూరేళ్ళు పైన ఆయుష్ ఇచ్చి మమ్మల్ని అందరూ కూడా ఆయన మార్గదర్శకంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం,
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Happy birthday CBN.
Happy birthday CM. Telugu Desam కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం ఈరోజు. ఆయన ఆ సందర్భంగా మనం ఇక్కడ కట్ చేసి పండగ చేసుకుంటున్నాము. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాలు పేరుకే కానీ ఆయనకి 27 సంవత్సరాలే. ఎంత కష్టపడుతున్నాడో, ఒక రోజుకు దాదాపు 14 గంటలు కష్టపడతా ఉన్నాడు ఆయన అనుకుంటే. చాలా కష్టపడతా ఉన్నాడు. రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర దశ నిర్దేశాలు నిర్ణయించగలిగేది ఓన్లీ చంద్రబాబు నాయుడే. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నా రేపు తరానికి కూడా ఇంకా ఎన్ని తరాలకైనా ఆయన గుర్తుండిపోతాడు. మన రాష్ట్ర భవిష్యత్తు ఆయనే, మనల్ని నడిపించేది ఆయనే, మన నాయకుడు ఆయనే. ఎప్పటికైనా రాబోయే 2024లో సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారని అందరూ కూడా నమ్ముతున్నారు. మేమంతా కూడా నమ్ముతున్నాము. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.